హైదరాబాద్ కూకట్పల్లిలో కల్తీ కల్లు ఘటనలో ఒకరు మృతి చెందారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సీతారాం అనే వ్యక్తి ప్రాణాలు విడిచాడు. హైదర్ నగర్లో ఉంటున్న వనపర్తి జిల్లాకు చెందిన సీతారాంగా పోలీసులు గుర్తించారు. నిన్న కూకట్పల్లి హైదర్ నగర్లో వివిధ కౌంట్ కాంపౌండ్లలో కల్తీ కల్లు తాగి పదిహేను మందికి అస్వస్థత గురయ్యారు. నిమ్స్లో పన్నెండు మందికి చికిత్స, ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో ఇద్దరికి చికిత్స అందిస్తున్నారు.
మా ఆయన పొద్దున మోషన్స్ అయినాయి సోమవారం రోజు. ఆ, సాయంత్రం తాగేసి వచ్చిండు, కళ్ళు తాగేసి వచ్చిండు. తర్వాత ఆయన మళ్ళా మోషన్స్ అయితేనే ఉన్నాయి. ఒకసారి వామిటింగ్ అయింది. ఆ, మళ్ళా ఆ, క- కళ్ళు తేలేసిండు. తేలేస్తే హాస్పిటల్కి తీసుకుపోయినాం అరుంధతికి. ఆడ తీసుకుపోతే ఆడ పట్టలేదు, మళ్ళీ ఈడికి తీసుకొచ్చినాం గాంధీకి. అంతే.
గాంధీకి వచ్చినప్పుడు ఎట్లా ఉండడము? చచ్చిపోయినా బ్రతికినాడా?
ఆ కొంచెం బతికే ఉన్నాడు, చెయ్యి ఆడిస్తుండు.
మీరు ఎక్కడ, ఎంతమంది పిల్లలు అవన్నీ చెప్పమ్మా.
మాది ఆ, కొత్తకోట సార్. ఆ, ఇద్దరు పిల్లలు సార్ నాకు, ఆడపిల్లలు ఇద్దరు.
ఆయన ఏం పని చేస్తున్నాడు?
ఆయన అది సెక్యూరిటీ సార్.
కల్తీ కల్లు తాగి చనిపోయాడు.
ఆ, సార్ అంతే సార్, కల్తీ కళ్ళు లాగే చనిపోయింది సార్.
చెప్పమ్మా. కళ్ళు తాగే అలవాటు ఉంది
ఉంది సార్, రో- మూడు రోజులకు ఒకసారి తాగుతారు సార్.
ఎప్పుడు చనిపోయారని చెప్పారు?
ఈ ఈ- వీటికి వచ్చినాక చెయ్యి ఆడిచ్చింది సార్. తర్వాత లోపలి తీసుకున్నాక ఆ, కొంచెం చూసింది సార్, తర్వాత చనిపోయినాను.
కూకట్పల్లిలో కల్తీ కల్లు ఘటనకు సంబంధించి మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పదిహేను మందిని తీసుకొచ్చినట్టుగా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మిగతా వాళ్ళు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. గాంధీలో ఒక ముగ్గురిని తీసుకెళ్ళగా ఇక్కడికి నిమ్స్ కి పన్నెండు మందిని తీసుకొచ్చారు. మొత్తం ఇక్కడ నిమ్స్
ముగ్గురుని తీసుకెళ్ళగా ఇక్కడికి నిమ్స్కి పన్నెండు మందిని తీసుకొచ్చారు. మొత్తం ఇక్కడ నిమ్స్తో పాటుగా మొత్తం పంతొమ్మిది మంది అస్వస్థతకు గురయ్యారు. వీటన్నిటిపై ఘటనపై ఇప్పటికే చర్యలు తీసుకోవడానికి చర్యలు ప్రారంభించాము. ఇప్పుడే ఆ కళ్ళు కాంపౌండ్ని సీజ్ చేయడంతో పాటుగా దాని నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసాం. వాళ్ళ అరెస్ట్ చేసి వాళ్ళ నుంచి వివరాలు సేకరిస్తున్నాం. అసలు ఆదివారం రోజు ఈ కళ్ళు తాగినటువంటి ఘటన అదే రోజు నుంచి ఒక్కొక్కరిగా ఆసుపత్రిలో చేరడం, ఒక్కొక్క అందరికీ కూడా ఒకే రకమైనటువంటి లక్షణాలు కనిపించడంతో వీళ్ళంతా కూడా కల్తీ కళ్ళు బాధితులనగా గుర్తించారు. అందరూ కూడా రామ్దేవరావు హాస్పిటల్లో వరుసగా చికిత్స పొందుతూ నిన్న అందరికీ సీరియస్ అవడంతో వాళ్ళందరినీ మెరుగైన చికిత్స కోసం వెంటనే నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. మరికొంతమందిని గాంధీకి తరలించారు. కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే కొంతమంది ఇప్పటివరకు పంతొమ్మిది మంది లిస్టు మాత్రమే ఈ కల్తీ కళ్ళు తాగినటువంటి సంబంధించినటువంటి వ్యవహారంపై ఇప్పటివరకు పంతొమ్మిది మంది మాత్రమే వీళ్ళ లెక్కకు వచ్చింది. కొంతమంది తాగిన తర్వాత ఇంటి దగ్గర అస్వస్థతకు గురే కొంతమంది స్థానికంగా ఒక క్లినిక్లో చికిత్స చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అది మాత్రం ఇప్పటివరకు తెలిసినటువంటి వివరాల ప్రకారం మొత్తం పంతొమ్మిది మంది అస్వస్థతకు గురయ్యారు. అందులో గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి సీతారాం అనేటువంటి వ్యక్తి చికిత్స పొందుతూ కొంచెం ఆయన నిన్న రాత్రి అడ్మిట్ అయినటువంటి పది నిమిషాలకే ఆయన మృతి చెందినట్లుగా అక్కడ ఉన్నటువంటి వైద్యులు చెప్పారు. ఇప్పుడు మరి మరొక ఇద్దరు గాంధీ ఆసుపత్రిలో విజయ్, కృష్ణయ్య అనేటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా కొంత విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మంత్రి జూపల్లి ఇక్కడ ఉన్నటువంటి నిమ్స్లో చికిత్స పొందుతున్న వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుస్తున్నారు. వైద్యుల నుంచి వివరాలు సేకరించారు. నిమ్స్లో చికిత్స పొందుతున్న వాళ్ళందరి ఆరోగ్యం కూడా నిలకడగా ఉందన్నట్టు ఆయన చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ఘటనకు కారణమైన వాళ్ళందరినీ కూడా ఎవరిని వదిలిపెట్టం. సో కళ్ళు కాంపౌండ్ సంబంధించి గత పదేళ్లుగా ఒక రకమైనటువంటి దాన్ని ఫాలో అవుతున్నారు. సో దాని అన్నింటినీ కూడా ఇక్కడ నుంచి మేము ఇలా జరగకుండా చూస్తాం. దీనికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో నిపుణుల సలహాలు తీసుకుంటాం. సో ఇప్పుడు ఈ ఘటనపై అంటే కళ్ళు కాంపౌండ్లో జరుగుతున్న వ్యవహారాలపై అనుమతులు ఏ విధంగా తీసుకున్నారు, తర్వాత అక్కడ ఎలాంటి కళ్ళు కలిపేటువంటి ఎలాంటి పౌడర్ని కలుపుతున్నారు, ఎలాంటి కెమికల్ని కలుపుతున్నారు అనే విషయాలపై ఆరా తీస్తాం. స్పష్టమైన ఇక్కడ ఎక్సైజ్ ద్వారా ఒక అధికార అధికారులు నియమించి దీని మీద ప్రత్యేక నిఘా పెడతామనేది మంత్రి స్పష్టం చేశారు. సో ఇప్పటి వరకు నిమ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ బాధితులంతా కూడా వాళ్ళ ఉన్నటువంటి పేషెంట్లకు సంబంధించిన వాళ్ళ బంధువులకు సంబంధించిన ఆరోగ్య పరిస్థితిపై ఆందోళనగా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఆయన భరోసా ఇచ్చి ఇక్కడ నుంచి కొంతసేపటికి వెళ్ళండి. మరికొద్దిసేపట్లో కొంతమంది మంత్రి, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ఇక్కడికి నిరంజన్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చారు. మధ్యాహ్నం ఈటెలు కూడా వాళ్ళందరినీ కూడా పరిశీలించే అవకాశం, పరామర్శించే అవకాశం కనిపిస్తోంది. సో ఓవరాల్గా ఈ ఘటన కొంత హైదరాబాద్లో కలకలం సృష్టించింది. హైదరాబాద్ హైదరాబాద్లో జరిగినటువంటి ఆ కళ్ళు కాంపౌండ్లో ఆదివారం కళ్ళు సేవించినటువంటి వీళ్ళందరూ కూడా ఒకే రకమైన లక్షణాలతోటి చికిత్స పొందడం, వాళ్ళందరూ కూడా వాంతులు విరేచనాలతోటి రాత్రి ఆందోళనకరంగా రామ్దేవరావు హాస్పిటల్లో చేరడం, ఆ తర్వాత ఇక్కడి నుంచి తరలించడం. సో ప్రస్తుతం అయితే వాళ్ళందరికీ కూడా నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స అందుతుంది. మరొక ఇద్దరు పదిహేను మంది నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స అందుతుండగా ఇద్దరు గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మరికొంతమంది స్థానికంగా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. ఓ to you.